ఊరన్న మీరు వికారాబాద్ నుంచి ఇక్కడికి వచ్చారా?
వికారాబాద్ డిస్టిక్. అవునన్న.
అంటే మీరు నిరుద్యోగేనా అన్న? గ్రాడ్యుయేటా?
గ్రాడ్యుయేట్.
ఓకే అన్న, ఇప్పుడు జనరల్గా అంటే ప్రభుత్వం మారితే మీ పరిస్థితి మారుతా అని కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంది.
అవును.
తెచ్చుకున్నాక కూడా ఎట్లున్నది ఇప్పుడు మరి మీ పరిస్థితి?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ ప్రభుత్వం మా మా ఓట్లను మమ్మల్ని యూజ్ చేసుకొని వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు. కానీ మమ్మల్ని అన్ని అబద్ధపు హామీలు ఇచ్చి వాళ్ళ అధికారం రావడానికి మమ్మల్ని పావులుగా వాడుకున్నారు.
Hello check. ఆస్పిరెంట్స్ దయచేసి మీడియా మిత్రులు దయచేసి సహకరించండి.
కానీ మా మా సమస్యలపైన అసలు నిర్ నిరక్షర మా సమస్యలపైన వాళ్ళు ఆసక్తి చూపటం లేదు.
ఆస్పిరెంట్స్ అందరూ కూడా టెంట్ కిందికి రండి అమ్మా. టెంట్ కిందికి వచ్చి అమ్మాయిలు ముందుకు రండి, అబ్బాయిలు అమ్మాయిలు వెనుకుండండి దయచేసి.
వాళ్ళు మా ప్రాబ్లమ్ని అసలు ప్రాబ్లం లాగా చూడట్లేదు. వేరే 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 ప్రాబ్లం పైన ఫోకస్ పెడుతున్నారు.
ఆర్ కృష్ణ అన్న వస్తారు, ఇది ము- ఈ ముందు కొంచెం ఖాళీ చేసి వెనుకకు రండి, అమ్మాయిలు ముందుకు రండి అమ్మా.
నిరుద్యోగులను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇది మాకు వాళ్ళు హామీలు ఇంతవరకు మేము ఇంట్లో ఎన్ని రిప్రజెంటేషన్లు ఇచ్చినా వాళ్ళు సరైన స్పందన ఇస్తలేరు.
గర్ల్స్ ప్లీజ్, అబ్బాయిలు ప్లీజ్ మా కొంచెం సహకరించండి, ఇది మన కార్యక్రమం.
అంతే, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. వాళ్ళ తీరు అసలు పట్టించుకున్నట్టే ఉంది, లేనట్టుంది.
ఇది ఆర్ కృష్ణ.